హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, నేను ధనలక్ష్మి సిల్వర్ 1991 స్టోర్కి అయితే వచ్చేసానండి. సికింద్రాబాద్ పాట్ మార్కెట్లో ఉంటుంది. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి వీడియో చేశాను. వరలక్ష్మి వ్రతం స్పెషల్ కలెక్షన్ అండ్ రాఖీ ఫెస్టివల్కి సంబంధించి వీడియో చేశాను. రెండు కూడా అమేజింగ్ రెస్పాన్స్ వచ్చాయి. సో ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కదా, మనకి దేవీ నవరాత్రులు అండ్ అలాగే దసరా, బతుకమ్మకు సంబంధించిన లేటెస్ట్ కలెక్షన్ అంతా షేర్ చేయబోతున్నాను. ఒక్కొక్కటి డీటెయిల్గా చూద్దాము అండ్ వెయిట్స్ అన్ని కూడా మెన్షన్ చేస్తాను. అండ్ ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడు ఇస్తుంటారు, ఆఫర్స్ ఏమున్నాయి, కలెక్షన్ ఎలా ఉన్నాయి అండ్ ఏ వెయిట్లో ఉన్నాయి, అవన్నీ కూడా సార్తో మాట్లాడి కనుక్కుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నా అండి.
లాస్ట్ టైం వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
<laughs> చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్స్ ఇంత రేట్ పెరిగిన వల్ల మాకు అట్లా అనిపించలేదు, వ్యాపారం తక్కువ ఉంది. కానీ కస్టమర్ ఇష్టమైన ఐటెం దొరికేస్తే వాళ్ళు ఎక్కడైనా వచ్చేస్తారు.
మన దగ్గర మెయిన్ లైట్ వెయిట్వి మంచి క్వాలిటీలో చాలా ఉంటాయి.
అండి,
అండ్ నేను కూడా లాస్ట్ టైం మీ దగ్గర షాపింగ్ చేశాను కదా, ప్లేట్ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగుంది.
యా అండి, <laughs> అండి, thank you, thank you very much అండి.
నేను వరలక్ష్మి వ్రతంలో మువ్వల ప్లేట్ తీసుకున్నాను కదా వరలక్ష్మి వ్రతం కోసం, క్వాలిటీ చాలా బాగుందండి. మంచి సాలిడ్గా మంచి ట్రెండింగ్ డిజైన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయని ఇక్కడ షాపింగ్ అయితే చేశాను. ఈసారి కూడా వీడియో షూట్కి వచ్చాను, ఏదైనా ఐటమ్ నచ్చితే పర్చేస్ కూడా చేస్తాను. సార్, ఈరోజు మన వీడియోలో ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
మోస్ట్లీ ఇప్పుడు కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మోస్ట్లీ ఇప్పుడు మన తెలంగాణకి సంబంధించిన main Bathukamma festival, అదే రికగ్నైజ్ ఫెస్టివల్ ఫర్ తెలంగాణ.
Bathukamma festival,
దానికోసం స్పెషల్గా మనం బతుకమ్మలు, కూలర్లు, ఫ్లవర్స్, ఇంకా అష్టోత్తరం ప్లేట్స్, తర్వాత దసరా దివాళీ దగ్గర దంతులం అన్నీ మోస్ట్లీ.
దొంతులు అన్నీ పెట్టేశారండి. ఇదంతా స్టాక్ ఉంది.
అండి,
వీటితో పాటు రెగ్యులర్ ఐటమ్స్, దీపాలు కానీ, మీకు ఇట్లా తాంబాలాలు కానీ, ఇవన్నీ కూడా కలశం చెంబులు కానీ ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయండి. మీ ఇంట్లో వెడ్డింగ్స్ ఉన్నా, ఏదైనా షాపింగ్ చేయాలనుకున్నా స్టోర్ విజిట్కి రండి. బట్ ఈ వీడియోలో మాత్రం మేము ఎక్కువగా ఈ బతుకమ్మలు ఇవన్నీ కూడా ఫోకస్ చేస్తున్నాము. మీరు న్యాచురల్ ఫ్లవర్స్తో బతుకమ్మ చేసుకున్నా కూడా దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి అట్లా చాలా బాగుంటుంది. ఇవి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి మనకు బతుకమ్మలు?
ఇది మీకు బతుకమ్మ నా దగ్గర 6.5 గ్రామ్స్ నుంచి వచ్చింది.
ఓకే, లైట్ వెయిట్లో
అండి, లైట్ వెయిట్ 6.5 గ్రామ్స్ నుంచి వచ్చింది.
ఇదిగోండి చిన్న బతుకమ్మ అండి. ఇది ఎంత వెయిట్ అండి?
ఇది 6.5 గ్రామ్స్ నుంచి.
6.5 grams only. ఇంత చిన్నగా ఉన్నాయండి. మీరు మీ బడ్జెట్కి తగ్గట్టుగా తీసుకోవచ్చు. అన్ని ఆప్షన్స్, అన్ని సైజెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇదొక సైజు, ఇదొక సైజు, ఇదొక సైజు. ఇప్పుడు ఇది different, flowers different, plate different. ఇలా
అండి, ఫ్లవర్స్ ప్లేట్ డిఫరెన్స్ అన్ని.
మనకి ఈ ఫ్లవర్స్ ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి అన్ని?
యాక్చువల్లీ ఈ ఫ్లవర్స్ 150 రూపీస్ దగ్గర దగ్గర, అంటే ఆల్మోస్ట్ 1.2 1.5 గ్రామ్స్ వస్తుంది.
ఓకే
అదే 150 రూపీస్ దగ్గర దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఈరోజు రేట్ బట్టి.
ఓకే, ఇట్లా 150 రూపీస్ నుంచి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయండి. ఇదేమో మన 6.5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీరు చిన్న బతుకమ్మ, చిన్న ఫ్లవర్స్తో కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు మీ ఇంట్లోకి తగ్గట్టుగా. అండ్ పెద్దవి కావాలంటే కూడా మీకు ఇట్లా దొరుకుతాయి. డిజైన్స్ అన్నీ మీకు ఇట్లా అరేంజ్ చేసి చూపిస్తున్నామండి. మీరు స్టోర్కి వస్తే ఇంకా చూడొచ్చు. ఇవి కొత్తగా వచ్చాయండి ఫ్లవర్స్, ఇలా డబుల్ ఫ్లవర్, కింద ఎనామిల్ వచ్చేసి పైన మళ్ళీ సిల్వర్ ఫ్లవర్ కూడా వస్తుంది.
అండి, కొంచెం డబుల్ ఫ్లవర్స్ వచ్చినాయి.
కొంచెం ఇంకా గ్రాండ్గా కనిపిస్తున్నాయి, డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇవి కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా 500 లోపు వస్తాయండి. ఇట్లా ఒక్కొక్క
ఇది ఆల్మోస్ట్ మీకు ఒక 150 రూపీస్. ఇది కూడా 150 రూపీస్.
150 రూపీస్లో వస్తుంది. అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తున్నామండి, ఎగ్జాక్ట్ అని కాదు. ఎందుకంటే సిల్వర్ రేట్ మీరు చూస్తున్నారు కదా, మనం వీడియో షూట్ చేసినప్పటికీ ఇప్పటికే 15,000 అట్లా పెరిగిపోయింది కదా.
1,18,000.
అప్పుడు 1,18,000 ఉండే.
అండి. ఈ రోజు 1,32,000 ఉంది.
1,32,000. నేను చూసారు కదా, దీనిపైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ కూడా మనకి డబుల్ ప్రాఫిట్సే ఇస్తుంది. అంటే గోల్డ్ కన్నా ఎక్కువగా పెరిగిపోతుంది చెప్పాలంటే, కంపేర్ చేసుకుంటే మనకి డబుల్ అయిపోయింది.
సిల్వర్ అంటే నెక్స్ట్ గోల్డే.
అవును.
ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు చాలా మంచి ప్రాఫిట్
యూజ్ అవుతుంది. తర్వాత మనం ఇంట్లో కొనుక్కుందాం అనుకున్నా కొనుక్కోలేకపోతామండి, బడ్జెట్ ఎక్కువ అయిపోతాయి. సో అందుకే నేను నా సేవింగ్స్ నుంచి కొంచెం కొంచెం సిల్వర్ అనేది తీసుకుంటున్నాను. బెస్ట్ టైం ఇప్పుడు పర్చేస్ చేసుకోవడానికి. ఇంకొద్ది రోజులు అంటే మనకు దివాళీ వరకు 1,50,000, 1,80,000 అట్లా అయిపోతుంది అంటున్నారు సిల్వర్. సో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మన దగ్గర స్కీమ్స్ అట్లా ఏమైనా ఉంటాయా అండి?
స్కీమ్స్ యాక్చువల్లీ కొంచెం షాప్ మాకు చిన్నగా ఉంది, ఇప్పుడు మెయింటైన్ చేయడం అయితలేదు. కానీ
చిన్న షాప్ అంటే పెద్ద స్టాక్ ఎక్కువ ఉంటుందండి, స్పేస్ మాత్రమే తక్కువ ఉంటుంది.
అది ఒక 1 మంత్ తర్వాత ఒక మేము మీకు అప్డేట్ ఇస్తాం పక్కాగా. అప్పుడు మా దగ్గర స్కీమ్స్లో కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవ్రీ కస్టమర్స్కి ఒకటే డిమాండ్ ఉంది. మా దగ్గర 1000, 2000, 5000 మా దగ్గర సేవింగ్స్ ఉంటాయి. అది అటు ఇటు పెడితే ఖర్చులు అయిపోతుంది.
అవును, స్కీమ్ ఉంటే బెస్ట్.
అది మేము ఒక సేఫ్ సైడ్ సేఫ్ షాప్లో పెడితే మాకు ఒక వర్త్ ఉంటుంది, ఎప్పుడైనా ఐటమ్ కొనొచ్చు.
అవును,
అయితే మేము ఒక జల్దీ ప్లాన్ చేసిన తర్వాత మేడంతోనే మీకు ఇన్ఫార్మ్ చేపిస్తాం.
అప్డేట్ ఇస్తా. మీరు స్కీమ్ స్టార్ట్ చేస్తే నేనే ఫస్ట్ జాయిన్ అవుతాను మీ స్కీమ్లో.
షూర్ షూర్ పక్కా అండి. Thank you అండి.
ఇదండి
ఇది కూడా బతుకమ్మనే, జస్ట్ ఒక వేరే మోడల్లో, స్టెప్ వైజ్.
స్టెప్ వేరే మోడల్, స్క్వేర్ షేప్లో అలా వచ్చింది.
అండి అండి.
ఇది కూడా బతుకమ్మనే అండి. దీంట్లో కూడా సైజెస్ అట్లా కలర్స్, ఈ ఎనామిల్ డిజైన్ డిఫరెంట్గా అలా కూడా దొరుకుతాయి. మీరు ఇట్లా అంటే ఇప్పుడు సెట్ వైజ్ తీసుకోవాలని అలా ఏం లేదు కదా అండి?
ఏం లేదు, మీరు అన్ని జస్ట్ ఒక సెట్ చేసి సెటప్ చేసి కొంచెం.
ఇది సపరేట్, ఇది సపరేట్, ఊరికే ఐడియా కోసం ఇట్లా సెట్ చేశారనమాట.
అండి అండి.
ఇదిగోండి మీరు చూసారు కదా, ఇవన్నీ కూడా బతుకమ్మలే అండి. శాంపిల్కి మీకు ఇవి చూపిస్తున్నాను. ఇంకా కలెక్షన్ చాలా ఉందని ఇవి ఎక్కువగా ఫోకస్ చేయట్లేదు. ఇదిగోండి ఇది కూడా బతుకమ్మనే. మీకు ఇట్లా కంప్లీట్ ప్లెయిన్లో కావాలంటే ఇలా కూడా దొరుకుతుంది. ఇదొక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్. మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టుగా తీసుకోవచ్చు. లైట్ వెయిట్లోనే వచ్చేస్తుంది. ఇవేమో ఇట్లా సెట్ చేశారు కదండి. ఫ్లవర్స్ కూడా మీరు సపరేట్గా తీసుకోవాలంటే కూడా చాలా డిజైన్స్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇవి లాస్ట్ టైం మనం గిఫ్ట్గా కూడా ఇచ్చారు కదా మీరు,
లాస్ట్ టైం మనం శ్రావణ్ మంత్లో లక్ష్మీ ఫ్లవర్స్ ఫ్రీ ఇచ్చినాం.
ఫ్రీ ఇచ్చారు. ఈసారి నేను అడగడం మర్చిపోయాను, మా సబ్స్క్రైబర్ స్టోర్ విజిట్కి వస్తే ఏమైనా ఆఫర్ ఇస్తున్నారా?
పర్వాలేదు రండి, ఏదైనా ఆఫర్ పెడదాం, ఏముంది.
షూర్. లాస్ట్ టైం ఈ ఫ్లవర్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
కస్టమర్స్
అంటే స్టోర్ విజిట్కి వస్తే కొన్నా కొనుక్కున్నా ఇచ్చారు కదా.
చాలా ఫ్రీగా ఇచ్చినాం, హ్యాపీ అయినారు. కానీ ఇప్పుడు ఓవర్ బడ్జెట్ అయిపోయింది, ఇప్పుడు ఇవ్వాలంటే కష్టం అయిపోతుంది.
కష్టం.
కానీ ఒక ఫస్ట్ టైం చేసిన మేడం వచ్చినారు, అప్పుడు ఒక మంచి ఆఫర్ ఇచ్చినాం. కానీ నో ప్రాబ్లం, మీరు రండి, దసరా దివాళీ కూడా రండి.
ఓకే.
ఒక షీట్ అయితే మీరు విజిట్ చేయండి, ఒక దసరా ఆఫర్ నడుస్తుంది మన దగ్గర.
ఓకే.
ఏదైనా షీట్ తీసుకోండి, మన దేవుళ్ళు నచ్చిన హనుమాన్ చాలీసా, నవదుర్గ, ఏదైనా అష్టోత్తరం ఏదైనా తీసుకోండి, ఒక పీస్ మీకు ఫ్రీ ఇచ్చేస్తా అండి, ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే. ఇట్లా దేవుళ్ళవి అష్టకాలు ఉంటాయి కదా అండి, అష్టోత్తరాలు, అష్టకాలు ఇట్లా అన్ని షీట్ లాగా ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ అన్ని దేవుళ్ళకి సంబంధించినవి ఉంటాయి. ఒకటి ఇస్తారనమాట. మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసి ఒక గూగుల్ రివ్యూ రాయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో చేయండి. మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటే మీరు ధనలక్ష్మి సిల్వర్ 1991 ఫాలో చేయండి. మీకు ఇది ఫ్రీగా ఇచ్చేస్తారు మన ఛానల్ తరపు నుంచి, పర్చేస్ చేసినా చేయకున్నా కదా సార్.
అండి, షూర్ షూర్
స్టోర్కి వస్తే డెఫినెట్గా పర్చేస్ చేయకుండా ఎవరు వెళ్ళరండి, అలాంటి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. అండ్ ఇంక ఇవన్నీ కూడా ఫ్లవర్స్, సంపంగి ఫ్లవర్స్ కంప్లీట్ సిల్వర్లో. మీకు ఇట్లా ఎనామిల్ వద్దు, మాకు ఈ డిజైన్స్ వద్దు, కంప్లీట్ సిల్వర్లో కాంబినేషన్లోనే కావాలంటే కూడా మీకు ఇలా కూడా దొరుకుతాయి. సో ఇవండి బతుకమ్మలు ప్లస్ ఫ్లవర్స్కి సంబంధించిన కలెక్షన్ అనమాట. ఇంకా కలెక్షన్ ఉంది, శాంపిల్కి కొన్ని సెట్ చేసాం. స్టోర్లో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, స్పేస్ తక్కువ ఉంటుంది, అందుకే కొన్ని అరేంజ్ చేసాం అనమాట. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ చూడొచ్చు దగ్గర నుండి. అండ్ ఇది అష్టోత్తరం స్టాండ్ లైట్ వెయిట్లో కస్టమైజ్ చేశారండి ఇది?
లైట్ వెయిట్, ఇది ఓన్లీ 60 గ్రామ్స్.
Only 60 grams.
Only 60 grams లో.
Without flowers, only stand.
Without flowers.
Okay.
Only stand అంటే 60 గ్రామ్స్ అండి.
దీంట్లో పెద్దవి కూడా వస్తాయండి మనకి, కానీ ఆ బడ్జెట్కి వెళ్ళలేము. రెగ్యులర్ పూజా గదిలో పెట్టుకోవాలంటే ఇది మనకి
పెట్టచ్చు. ఒక బడ్జెటబుల్ ఉంటుంది. ఇంకా 60 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ 8,000 దగ్గర దగ్గర పడుతుంది మనకి.
ఓకే. అమ్మవారి ఐడల్స్ కూడా మీకు అన్ని దొరుకుతాయి. ఇప్పుడైతే మనకి ఈ ఫెస్టివల్కి సంబంధించినవి పెట్టాము, దుర్గామాతలనే పెట్టాము అనమాట. లక్ష్మీదేవత, గణేష్, ఏ గాడ్ కావాలన్నా కూడా మీకు దొరుకుతుంది. స్టోర్కి వస్తే చూడొచ్చు. 3 ఇంచెస్, 2 ఇంచెస్, 1 ఇంచెస్ అట్లా ఉంటాయి కదండి.
దొరుకుతాయండి.
అన్ని సైజెస్లో విగ్రహాలు దొరుకుతాయండి. అండ్ నెక్స్ట్ దాండియా స్టిక్స్. మనకి దేవీ నవరాత్రులు అంటేనే దాండియా కదా. హైదరాబాద్లో అయితే దాండియా ఫెస్టివల్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇంత లేకుండే, బట్ ఇప్పుడైతే చాలా మంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ దాండియా స్టిక్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండి. ఏ బడ్జెట్ నుంచి వస్తాయండి దాండియా స్టిక్స్ మనకి?
ఇది చాలా తక్కువ బడ్జెట్ అంటే ఇది 600 నుంచి స్టార్ట్ అవుతుంది. చెక్క మీద సిల్వర్ ఫాయిల్ ఉంటుంది.
ఇది
ఒక 600, 800, 1000 దగ్గర దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఓకే.
దాని తర్వాత ఈ బతుకమ్మ, ఈ దాండియాలు, ఇది లైట్ వెయిట్ లో ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ 30-40 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
దాని తర్వాత ఇట్లా కొంచెం దొడ్డుగా ఉంటాయి. ఇది కూడా మంచిగా ఇది కూడా 60 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు ఉంటాయండి.
బాగున్నాయండి. ఓకే. ఇంకా స్టాక్ కూడా ఉంది, మీరు అక్కడ కలెక్షన్ కూడా చూడొచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి దాండియా స్టిక్స్లో అయితే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే రండి. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, మీరు ఆన్లైన్లో కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు. Shipping charges?
Shipping charges about 10,000 ఉంటే షిప్పింగ్ చార్జెస్ మేము ఫ్రీగా ఇస్తాం. దాని ముందు ఉంటే మీరు పే చేయాలి ఉంటుంది.
ఓకే. అబౌట్ 10,000 అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఫాస్ట్ సర్వీస్ కావాలంటే ర్యాపిడో ద్వారా కూడా పంపిస్తారు. మీకు అదే రోజు ప్రోడక్ట్ వచ్చేస్తుంది మీ ఇంటికి. ఇదిగోండి, ఇవన్నీ కూడా దాండియా స్టిక్స్ అనమాట మనకి. మీకు ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో, ఎనామిల్ డిజైన్తో కావాలంటే ఎనామిల్ డిజైన్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. ఇదండి?
ఇది అంటే యాక్చువల్లీ ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, అయోధ్య టెంపుల్.
టెంపుల్.
ఒక చిన్నగా మోడిఫై చేసి ఆర్డర్ లో తెప్పించినాం మనం.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ ఒక 15-16 థౌసండ్ అవుతుంది దీనికి.
బాగుందండి. పైన స్టోన్ డిజైన్ వచ్చేసి టెంపుల్ అండ్ క్రేవింగ్ అంతా కూడా చూడండి మనకి ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ దీపాలు కూడా మనకి నెక్స్ట్ కార్తీక మాసం రాబోతుంది కదా, లైట్ వెయిట్లో ఇట్లా దీపదానం అట్లా చేయాలనుకున్నా కూడా మీకు లైట్ వెయిట్ దీపాలు ఉంటాయి. అండ్ ఇంట్లోకి యూజ్ చేసుకోవాలనుకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
3 grams, 6 grams, 8 grams, 10 అండి, లైట్ వెయిట్లో.
పంతులు గారికి దీపదానం అని చెప్పి కూడా దీంట్లో ఉసిరికాయ పెట్టి ఇట్లా దానం ఇస్తూ ఉంటారు.
చాలా మంచిగా ఉంటాయి
అట్లా కూడా చేసుకోవచ్చు మీరు. లైట్ వెయిట్లో బాగున్నాయి. ఇవేమో దొంతులండి.
అండి.
దీపావళి నోములు చేసుకుంటారు కదా చాలామంది తెలంగాణలో, దీపావళి నోములు ఉంటాయి. నోములప్పుడు లక్ష్మీదేవత దగ్గర పెట్టుకుంటారనమాట. ఇది దొంతులు అంటారు. ఇవి కూడా అన్ని సెట్స్ ఉన్నాయన్నమాట. ఇది 4 పీసెస్ వచ్చింది. ఇదండి.
ఇది కూడా సేమ్ 3, 5 స్టెప్స్ వచ్చేస్తాయి, దొరికేస్తాయి అండి.
అట్లా స్టెప్స్ స్టెప్స్ ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి దొంతులు?
ఇది ఆల్మోస్ట్ 3ది 50 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా 5ది 75 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
పెయిరా?
పేరు 50 గ్రామ్స్లో పేరు వచ్చేస్తుంది అండి.
పెయిర్ 50 గ్రామ్స్లో పెయిర్ వచ్చేస్తుంది మనకి. లైట్ వెయిట్లో మంచి సాలిడ్గా ఉన్నాయండి. లైట్ వెయిట్లో ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. 50 గ్రామ్స్లోనే సెట్ వచ్చేస్తుందంట మనకి. ఇట్లా మీకు డిజైన్లో కావాలంటే ఎనామిల్ డిజైన్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి. ఒక 200 గ్రామ్స్లో సెట్ వస్తుంది 5ది.
ఓకే ఓకే.
5ది
ఇవి కూడా బతుకమ్మలే అండి. చిన్న క్యూట్ బతుకమ్మలు. బతుకమ్మ ఫెస్టివల్ రోజు మన పూజా మందిరంలో ఇది పెట్టుకొనైనా మనం పూజ చేసుకోవడానికి అట్లా చాలా బాగుంటుంది.
అండి.
ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. అండ్ ఇవి కూడా పూజ బుట్టలు చిన్నవి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ బుట్టలా లేకుండా ఓన్లీ ఇదే ఉండే కదండి. ఇప్పుడు బుట్టలా కస్టమైజ్ చేశారు దీన్ని.
ఇప్పుడు బుట్టలకు కస్టమైజ్ చేపించినాం
బాగుందండి. ఇది కూడా లైట్ వెయిట్లో వస్తుంది మనకి చాలా.
అండి. ఒక 1150 అంటే ఆల్మోస్ట్ 8 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి.
ఓకే. ఇది కూడా మనం డెకరేషన్ పర్పస్ తీసుకోవాలనుకున్నా అలా కూడా బాగుంటుంది. చిన్న పూజ బుట్టలు క్యూట్గా బాగున్నాయి. అసలు భలే సెట్, మీరు సెట్ చేయడం బాగుందండి. ఇవన్నీ మామూలుగా ఇవి చూస్తే ఏం నార్మల్ ఐటమ్ అనిపిస్తుంది, ఇట్లా సెట్ చేసరికి ఎంత బాగుంది తీసుకోవాలి అనిపిస్తుంది చూస్తుంటే, అంత బాగా సెట్ చేశారు. కొంచెం పెద్ద సైజులో పూజ బుట్టలు కావాలంటే మీకు ఇలా కూడా దొరుకుతాయి. ఇవి సింహాసనాలు సాలిడ్గా ఉందండి.
ఇది కొన్ని కస్టమర్స్కి డిమాండ్లో ఉంటే పంచగౌరి అని, అందుకే పంచగౌరిలో స్పెషల్గా మనకు ఒకటే సైజులో 30 గ్రామ్స్ దగ్గర దగ్గర ఉంటుంది.
ఓకే
ఇది కూడా మన దగ్గర రెడీ ఉన్నాయి.
ఓకే. ఇదిగోండి మనకి శివలింగము అన్నీ వచ్చాయండి దీంట్లో. పంచగౌరి సెట్ అనమాట. ఇది కంప్లీట్గా ఇలా వస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి.
ఒకటే వెయిట్లో ఉన్నాయి.
ఒకటి ఇవన్నీ ఒకటే వెయిట్ అండి.
స్పెషల్గా ఇదే అడుగుతారు మోస్ట్లీ.
ఓకే. పంచగౌరి సెట్ అంటారు దీన్ని.
పంచగౌరి సెట్ అండి.
పంచగౌరి సెట్ అండి ఇది. ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇది మీకు ఫ్లవర్స్ వద్దు, నార్మల్ బతుకమ్మనే కావాలనుకున్నా కూడా ఇదిగోండి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా లైట్ వెయిట్ కదండి ఇది.
లైట్ వెయిట్ అండి.
ఈ కింద ప్లేట్ లైట్ వెయిటే, ఇది లైట్ వెయిటే మనకి.
ప్లేట్ 250 రూపీస్ అండి.
ఓకే. ఇలా వస్తుంది. దుర్గామాత, అన్నపూర్ణాదేవి,
లలితాదేవి
లలితాదేవి ఇట్లా విగ్రహాలు కూడా ఉంటాయి. అండ్ విగ్రహాలు పెట్టుకోవడానికి ఇట్లా సింహాసనాలు వుడెన్వి, సిల్వర్ ఫాయిల్ వస్తుందండి. ఇది షీటే అండి.
సిల్వర్ షీటే, మొత్తం సిల్వరే, సాలిడ్ సిల్వర్ ఉంటుంది. ఆల్మోస్ట్ 650 నుంచి స్టార్ట్ అవుతాయి అండి.
ఓకే. స్టార్ట్ అవుతాయి. ఇలా విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ బతుకమ్మలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అండి. మీకు అక్కడ అరేంజ్ చేసాం కదా, అవి ఇలా ప్లెయిన్గా దొరుకుతాయి అన్నమాట. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీరు సెట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదిగోండి ఇవి కూడా, ఇవి డిఫరెంట్, ఇవి 3 పీసెస్ అటాచ్ చేశారు కదండి ఇలా. బాగుంది.
ఇట్లా ఒక మాకు దగ్గర ఒక స్టాక్ కూడా వస్తుంది. రౌండ్ అష్టోత్తరం ప్లేట్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, ఫ్లవర్ పెట్టుకోవచ్చు, అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు వరలక్ష్మి వ్రతం అప్పుడు.
దాని మీద మీరు బతుకమ్మ కూడా సెట్ చేయొచ్చు. అందుకే అట్లా చేయొచ్చండి. అది కూడా మాకు దగ్గర స్టాక్ ఉంటుంది ఒక 2 డేస్లో.
ఓకే ఓకే. బతుకమ్మలు మీకు సైజెస్ చూపిస్తున్నాను చూడండి. చిన్న సైజు, ఈ సైజు నుంచి ఈ సైజు వరకు అన్నీ దొరుకుతాయి. ఇదిగోండి, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీకు నచ్చిన సైజు మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. విగ్రహం చూడండి ఎంత బాగుందో, డీటెయిలింగ్ మీరు దగ్గర నుంచి చూడొచ్చు. లక్ష్మీ అమ్మవారు వెనకాల కలసం వస్తుంది, అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తాయి. ఎలిఫెంట్స్ అమ్మవారికి నమస్కారం చేస్తున్నట్టుగా ఉంది డీటెయిలింగ్ మనకి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. అమ్మవారి జ్యువెలరీ, ఫేస్ ఫీచర్స్, స్మైలీ ఫేస్తో సహా డీటెయిలింగ్ ఉంది. ఇలా మనకి విగ్రహాలు అన్నీ దొరుకుతాయి కదండి.
ఈ 3D విగ్రహాలు కొంచెం సిల్వర్ కైనా ఎక్కువ కాస్ట్ పడుతుంది, కానీ ఈ టైప్లో మన దగ్గర విగ్రహాలు కూడా ఉంటాయండి.
ఓకే ఓకే, సాలిడ్గా బాగుంది. ఇలాగే గణపతి కూడా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఎంత వెయిట్లో వస్తాయండి అప్రాక్సిమేట్గా ఇవి?
యాక్చువల్లీ స్టార్టింగ్ అయితే 20-30 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఒక 100-150 గ్రామ్స్ వరకు ఉంటాయండి.
ఓకే, మీకు ఇంత వెయిట్లో కావాలన్నా కూడా కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఇంత వెయిట్లో ఇంత హైట్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
అండి, కస్టమైజ్ చేసి అండి చేసి ఇచ్చేస్తాం.
ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి దివాళీ సెట్స్ అండి. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
ఇది 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది అండి.
10 గ్రామ్స్లో వస్తుంది. ఇది 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇది 20 గ్రామ్స్. ఇది కొంచెం హెవీ వెయిట్లో వస్తుంది, 40 గ్రామ్స్.
సాలిడ్గా వచ్చింది. దీన్ని మన కౌంటర్ దగ్గర పెట్టుకోవడానికి, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికైనా అలా కూడా యూజ్
అండి, గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. ఇంకా మన ఇంట్లో మనం పూజ చేస్తాం, అప్పుడు మనం డైరెక్ట్ ఇది డైరెక్ట్ మన అల్మారీలో బీరువాలో డైరెక్ట్ ఇట్లా పెట్టుకోవచ్చు మీరు.
స్టిక్ చేసుకుంటారు కదా దీన్ని, పెట్టేసుకోవచ్చు. బీరువాలో మనం గోల్డ్ క్యాష్ పెట్టుకుంటాం కదా, అక్కడ దానికి స్టిక్ చేసుకోవాలండి దీన్ని. లక్ష్మీదేవత వస్తుంది, అమ్మవారి పాదాలు మనకి ఇలా వస్తుంది అనమాట. యంత్రం స్టిక్కర్ వస్తుంది, శుభ్ లాభ్ వస్తుంది. కంప్లీట్గా సిల్వర్లో ఇది. దీనికి ఇదే స్టిక్ చేసేసుకోవాలండి. దీనికి బ్యాక్ సైడ్ వస్తాయా, అలా అయినా సెట్ చేసుకోవచ్చు.
మీరు ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనకు బ్లాక్ అవ్వకుండా చేయాలంటే డైరెక్ట్ స్టిక్ చేసేయండి.
కవర్ ఉంటే బాగుంటుంది. దీనికే డబుల్ టేప్ ప్లాస్టర్ వేసేసి స్టిక్ చేసుకోవచ్చండి. ఇది డీటెయిలింగ్ బాగుంది. ఇంకా 10 గ్రామ్స్ అండి ఇది, 20 గ్రామ్స్, 10 గ్రామ్స్.
ఇది 20 గ్రామ్స్ అండి, చిన్నది 10 గ్రామ్స్ అండి.
మీ బడ్జెట్ని బట్టి తీసుకోండి. ఇంక ఇది కూడా బాగుంది, సాలిడ్గా వచ్చాయి దీంట్లో అన్నీ మనకి. ఇదిగోండి, షాప్స్లో అట్లా పెట్టుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది. ఇవేంటండి?
ఇదంటే యంత్రాలు యాక్చువల్లీ దివాళీ దసరా దగ్గర వస్తే చాలా కస్టమర్ డిమాండ్ ఉంటుంది.
అవును,
మాకు శ్రీ యంత్రం కావాలి, మా లక్ష్మీ పాదం కావాలి, మా ధన యంత్రం కావాలి, మాకు వాస్తు యంత్రం కావాలి, మా కుబేర్ యంత్రం కావాలి.
అడుగుతారు.
యంత్రాలు కూడా అందుకే
అన్నీ ఉన్నాయండి, మీకు ఏ యంత్రం కావాలన్నా దొరుకుతుంది. ఇదిగోండి అమ్మవారి పాదాలు. ఇది మనకి క్యాష్ కౌంటర్లో పెట్టుకుంటారు, బీరువాలో పెట్టుకుంటారు, రైస్ డబ్బాలో పెట్టుకుంటారు. అట్లా ఏదైతే మనకి డబుల్ అవ్వాలి అనుకుంటామో ఆ ప్లేసెస్ అన్నిట్లో పెట్టుకుంటారు అన్నమాట.
అండి, జస్ట్ ఒక పాజిటివ్ వైబ్ ఉంటే ఎవరైనా పర్స్లో పెడతారు.
ఇది ఒక పాజిటివ్ వైబ్. అవును,
ఇప్పుడు మాకు ఒక కస్టమర్ ఉండే, వాళ్ళు ఇంటి అందరు డాటర్స్, అందరు సిస్టర్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే సారీస్ కొన్నారు.
ఇది సెట్ తీసుకో.
సారీస్ కొన్ని మీద మనం పైసలు ఇస్తాం 100, 200, 300.
అవును.
వాళ్ళు ఏం చేసినారు, ఒక లక్ష్మీ పాదం దాంట్లో వేసి ఇచ్చినారు గిఫ్ట్.
ఓకే.
ఒక డాటర్స్కే కదా, వాళ్ళు ఒక లక్ష్మీ పాదం అది మంచిగా అనిపించింది.
అవును.
ఇంకా ఒక సారీ కూడా హైలైట్ అయింది.
ఓకే, గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. ఇవి ప్రైజెస్ ఎలా స్టార్ట్ అవుతాయి మనకి?
ప్రైస్ ఇది 300 రూపీస్ అండి ఇప్పుడు.
300 రూపీస్ పీస్ వస్తుంది.
అండి అండి పీస్ 3 రూపీస్, 300 రూపీస్
ఓకే, 300 రూపీస్ వస్తుంది. ఇట్లా సెట్ తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
అండి.
మీరు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటుందండి ఇది. లక్ష్మీ పూజలు అట్లా చేసుకున్నప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళకి ముత్తైదులకు వాయనం ఇస్తూ ఉంటాం కదా, సో ఏదో ఐటమ్ ఇవ్వకుండా ఇలాంటిది ఇస్తే ప్రీషియస్గా ఉంటుంది, వాళ్ళు కూడా జాగ్రత్తగా పెట్టుకుంటారు, ఎప్పటికీ గుర్తుంటుంది.
రామపాదుక
రాముల వారి పాదాలు డీటెయిలింగ్ మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, మీరు ఒకసారి స్టోర్కి వస్తే కలెక్షన్ డీటెయిలింగ్ అంతా చూడొచ్చండి, బాగుంది ఇది. రిటర్న్ గిఫ్ట్కి కూడా best option. Bathukamma latest collection and దసరాకి సంబంధించినవి అన్నీ చూసారు కదా, దాంతోపాటు మనకి నార్మల్గా రెగ్యులర్గా మనం చూసే సిల్వర్ ఆర్టికల్స్ కూడా చాలా మంచి ప్యూరిటీలో ఉంటాయండి. ఇట్లా మీకు దీపక్ కుందులు కానీ, ఇదిగోండి ఫినిషింగ్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటివి పైన చూడండి, ఇవే కాకుండా ఇంకా స్టాక్ కూడా ఉంటుంది. అండ్ మీరు ఏ ఐటెం తీసుకున్నా కూడా బల్క్లో ఇట్లా ఉంటాయండి. చాలా స్టోర్స్కి వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు డిస్ట్రిక్ట్ లెవెల్లో, అండ్ హైదరాబాద్లో కూడా చాలా స్టోర్స్కి ఇక్కడ నుంచి మనకు స్టాక్ అనేది వెళ్తూ ఉంటుంది. ఏది తీసుకున్నా ఇట్లా వందల్లో వేలల్లో పీసెస్ ఉంటాయి. ఇది చాలా బరువు అవుతుంది తీసుకుని. ఇట్లా తాంబాళాలు మనకి దీపావళికి హారతులు ఉంటాయి కదా, హారతులు ఇవ్వడానికి కూడా చాలా లైట్ వెయిట్లో బాగున్నాయి. ఇవి ఎన్ని గ్రామ్స్లో వస్తుందండి?
ఇది ఒక చిన్న సైజ్ అయితే 100 గ్రామ్స్ నుంచి ఉంటాయి. ఇప్పుడు 100, 200, 500, 800 కేజీ. ఇది 800 గ్రామ్స్ ఉంది.
ఓకే, 1 కేజీ లోపల మంచి ప్లేట్, సాలిడ్ ప్లేట్ వచ్చేస్తుంది.
1 కేజీ లోపల మంచిగా వచ్చేస్తాయండి. అండి
సో ఇట్లా దీపావళి హారతులకు కూడా మీరు ప్లేట్ తీసుకోవాలన్నా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి ఉంటాయి. అండ్ ఇట్లా glasses, lunch plates, water glasses, lunch plates కూడా ఈ సైజు నుంచి పెద్ద లంచ్ చేసే సైజు వరకు కూడా అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. ఒకసారి స్టోర్కి రండి, నా సజెషన్ అయితే. ఆన్లైన్ కన్నా కూడా స్టోర్కి వస్తే బెస్ట్, దగ్గరుండి.
స్టోర్ వస్తే బెటర్ ఉంటుంది. కొంచెం ఆన్లైన్ మేము కొంచెం మాకు జగ చిన్న ఉంది, కొంచెం టీమ్ ఎక్కువ పెట్టగలుగుతలేము మేము.
అవును అవును, వీడియో కూడా ఎక్కువ రీచ్ వెళ్ళింది అనుకోండి, చాలా కాల్స్ మెసేజెస్ వస్తూ ఉంటాయి, అందరికి ఒకేసారి రిప్లై ఇవ్వడం కుదరదు అనమాట.
కానీ మొత్తం మీకు అదే అదే
లాస్ట్ టైం చాలా మంది రిప్లై ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని పెట్టారు. ఒకేసారి 100 మెసేజెస్ వచ్చాయి అనుకోండి, అందరికీ రిప్లైస్ ఇవ్వడం కొంచెం డిలే అవుతూ ఉంటుంది. కాబట్టి స్టోర్కి రండి. సండే కూడా స్టోర్ ఓపెన్ కదండి?
సండే ఒక 3 వరకు ఉంటామండి.
మార్నింగ్ ఏ టైంకి ఉంటుంది?
మార్నింగ్ 11 నుంచి 3.
3 వరకు ఉంటుంది. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి చక్కగా సరదాగా షాపింగ్కి రండి. సండే వస్తే పార్కింగ్ కూడా ఫ్రీ. మామూలు టైంలో కూడా పార్కింగ్ ఉంటుంది కదా మనకి,
కొంచెం ఇంకొకటి ప్రాబ్లము ఇక్కడ కొంచెం వర్కింగ్ డేలో పార్కింగ్ చాలా ప్రాబ్లం వస్తుంది.
ఇబ్బంది ఉంటుంది.
మా పాట్ మార్కెట్లో పార్కింగ్ చాలా ఇష్యూ వస్తుంది.
అవును,
మీరు ఒక రిక్వెస్ట్, మీరు ఆ రోజు ఎప్పుడైనా ప్లాన్ చేస్తే మీరు ఓలా, ఊబర్ అది ఆటో ఏమైనా ఉంటే మీకు ఈజీ ఉంటుంది.
బెస్ట్.
లేకపోతే కొంచెం మెట్రో కూడా దగ్గరనే.
మెట్రోకి వస్తే చక్కగా దగ్గరే కదండి, సికింద్రాబాద్ మెట్రో దిగితే
సికింద్రాబాద్ మన ప్యారడైజ్ మెట్రో నుంచి మీరు ఆటో చేస్తే మా లొకేషన్ పంపించేస్తాం, మీకు ఈజీగా వచ్చేస్తారండి.
ఈజీగా ఓకే, సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో డిస్ప్లే చేశాను. షాప్ అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, గైడ్ చేస్తారు ఎలా రావాలి స్టోర్కి అనేది అంతా గైడ్ చేస్తారు. లొకేషన్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.